అడ్డకాయలు అయితే ఈ విధంగా సేకరించిన తర్వాత అయితే ఈ విధంగా కట్టుకుంటాం అన్నమాట. చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా అయితే చేసుకుని సర్దాలన్నమాట. నవీన అనమాట. చూడండి ఎన్ని తీసాను, 5. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బోయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే అడవి అడ్డకాయలు వీడియోస్ చేసి చూపిద్దామని మేము అయితే కొండకి వెళ్తాం అన్నమాట. అడవి అడ్డకాయలు ఎటువంటివో మీకు వీడియో రూపంలో చూస్తాం, ఏ విధంగా కాలుస్తామో, ఏ విధంగా సేకరిస్తామో, ఏ విధంగా తింటామో అనేది ఫుల్ వీడియో మొత్తం ఈరోజు చూపించాలనుకుంటున్నాం. స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. చూడండి మేమైతే సగం దూరం అయితే కొండకి వచ్చిందన్నమాట. చూడండి అడవి కనబడుతుంది కదా మా వెనకాల, అదే అక్కడైతే వెళ్ళాలి. దాదాపు ఒక 2-3 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చామన్నమాట. ఇప్పుడు అక్కడ వెళ్ళి చూపిస్తాం. మొత్తానికైతే మా తోట దగ్గర వచ్చాం చూడండి. ఇదిగో పిల్లలు అయితే నడుస్తున్నారు, అలసిపోయి వచ్చాం చూడండి ఫ్రెండ్స్. కొండ ఎక్కాలంటే చాలా కష్టం అనమాట. చూడండి మొత్తానికి ఇదైతే మా నర్సరీ తోట అనమాట. చూడండి ఇదిగో, హాయ్ కష్టంగా ఉంది ఫ్రెండ్స్ ఎక్కడానికి అయితే. పిల్లలు అయితే నడుస్తున్నారు, నేనైతే నడవలేకపోతున్నాను, నాకు ఆవేశం కూడా ఎక్కువ ఉంది అనమాట. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది ఒక సిల్వర్ చెట్టు అనమాట. ఈ సిల్వర్ చెట్టు దగ్గర అయితే మేమైతే మంచి మిరియాలు అయితే వేస్తున్నాం చూడండి. మంచి మిరియాల ఆకు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో తమలపాకు లాగా ఉన్నాయి చూడండి. తమలపాకు కాదనమాట, మంచి మిరియాలు. మంచి మిరియాలు కాసి ఉంటే మీకు చూపించవలసింది వీడియో రూపంలో. పిల్లలు నడిచి వచ్చారా, అలసిపోయారా?
అవును.
ఆహా, చాలా దూరం కదా మనం నడిచి రావడానికి.
అవును.
ఇదేం మొక్క అంటారు?
కాఫీ మొక్క.
కాఫీ మొక్క. కాఫీ కాయలు ఎప్పుడు కాస్తుంది?
సంవత్సరం.
సంవత్సరం తర్వాత.
అవును.
ఆహా, మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి పరిచయం చేయాలని చూడండి. కాఫీ ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
ఇవ్వండి
కాఫీ చిగుర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కాఫీ అయితే ఇంకా రాలేదన్నమాట. ఇదంతా మా తోటే అనమాట. చూడండి కొత్తగా వేసామన్నమాట. చూడండి ఇదిగో అలానే కింద కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా చూపించాలి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు అయితే అడ్డకాయల వీడియో చూపిస్తానని చూపించట్లేదు అనమాట మొత్తానికి. చూడండి ఇదిగో ఇదే అయితే మా తోట అనమాట. ఇదిగో ఎత్తైన కొండ దగ్గర అనమాట. చూడండి ఫ్రెండ్స్ అడ్డకాయలు అయితే చూడండి ఈ విధంగా కాచున్నాయి చూడండి. చెట్టు పైకి అయితే చూడండి, ఇదిగో జూమ్ చేసి చూపిస్తున్నాను. అవి కాయలు అయితే ఇప్పుడు చెట్టు ఎక్కి కోస్తామన్నమాట. ఆ అడ్డకాయలు అంటే అడ్డకాయల చెట్టు ఏం కాదు, అది తీగ మాదిరిగానే సారుకుంటూ పోయి అడ్డకాయలు కాస్తుంది అన్నమాట. చూడండి మన ఆనపకాయలు కాసినట్టు అనమాట, ఆ విధంగా ఉంటుంది అడ్డకాయల చెట్టు అయితే.
ఫ్రెండ్స్, చెట్టుకి ఎక్కుతున్నాము.
చూడండి ఫ్రెండ్స్ చిన్నపిల్లలు అయితే చెట్టు ఎక్కుతున్నారు. ఎక్కడానికి అలవాటు కావున వీళ్ళకి ఎక్కండి అనేసి అన్నాను, ఎక్కడం అలవాటు లేకపోతే ఎక్కించాను నేను అనమాట. చూడండి ఈ విధంగా అయితే ఎక్కుతున్నారు పిల్లలు. చాలా జాగ్రత్త ఎక్కండి, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఎక్కుతున్నారు, చాలా జాగ్రత్తగా వెళ్తున్నాడు అనమాట. ఆ బ్లాక్ బండి అబ్బాయి అయితే వీడు కూడా బాగానే ఎక్కుతాడు అనుకోండి. వాడు ముందుకు వెళ్తున్నాడు అనమాట. మోస్ట్ సీనియర్ వండర్ఫుల్ అనమాట అతను. చూడండి ఇప్పుడైతే కోస్తారు. చూడండి అదిగో కోసాడు. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా సెట్ అయితే మొత్తానికి ఎక్కాను అనమాట. చూడండి అడ్డకాయలు అయితే ఇదిగో కోసాను అనమాట. ఒకటి అడ్డకాయలు అయితే ఇటువంటివి అనమాట. ఇక్కడ వీడియో తీయడం అవ్వదు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త పట్టుకొని కోయాలన్నమాట. చూడండి ఇవంతా అవే అనమాట కనబడుతున్నాయి. చూడండి ఇంకొకటి కోస్తాను. ఇదిగో తలపైకి మొత్తం ఉన్నాయి చూడండి. ఇదిగో చూడండి, ఇవైతే తీసుకున్నాను అనమాట. మొత్తానికి అన్ని అడ్డకాయలు కోసిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియోలు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కోయడానికి అయితే చాలా కష్టంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే హైట్ చెట్టు శివారు భాగం అయితే ఎక్కాను. చూడండి ఇదిగో చెట్టు శివారు భాగం అయితే ఈ విధంగా ఉంది. చూడండి బ్యాక్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చెట్టు శివారు భాగం అయితే నేనైతే ఎక్కాను. చూడండి చెట్టు పైన నుంచి చూస్తుంటే ఆ ఏరియా లొకేషన్ కూడా ఏ విధంగా కనబడుతుంది చూడండి. మా ఏరియా కొండలు అయితే ఈ విధంగా కనబడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో మా ఏరియా లొకేషన్. మా ఏరియా లొకేషన్ ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అడ్డాకులు అయితే ఏ విధంగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో అడ్డాకులు కూడా. అడ్డకాయలు అయితే లోపల లోపల ఉన్నాయి, ఆకులు అయితే బయటికి కనబడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే కోసిన అడ్డకాయలు అయితే ఈ విధంగా తీసుకుంటున్నాం చూడండి. కిందనైతే ఎలా పడి ఉన్నాయో చూడండి, ఈ విధంగా అయితే ఏరుకుంటున్నాం అనమాట. ఎంత కష్టం చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అడవి అనమాట. దోమలు కుడుతున్నాయి కానీ కష్టం తప్పదు, తీస్తున్నాము చూడండి.
ఇగో
పిల్లలు అయితే ఇదిగో తీస్తున్నారు.
చూడండి.
దిగుడు దిగుడు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా జారుకొని పోతున్నాడు కిందకి. అంత కష్టంగా ఉంటుంది అడ్డకాయలు సేకరించుకోవాలంటే, అంత ఈజీ ఏం కాదు. ఎంత కష్టపడితే అంత ఈజీగా తీసుకుంటాం, లేకపోతే లేదు అనమాట. చూడండి మేమైతే తీసుకున్న అడ్డకాయలు అయితే కిందకు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో
మేము తీస్తున్న అడ్డకాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కుప్ప కుప్ప చేసామన్నమాట చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా
చూడండి పిల్లలు అయితే తీస్తున్నారు అనమాట.
ఇదిగో ఫ్రెండ్స్, ఇవిగో చూడండి ఎలా ఉన్నాయో.
చిన్న పిల్లలు అయితే బాగా కష్టపడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో
ఇక్కడ ఇక్కడ ఎలా పడుతున్నాయి ఓహో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో
ఇదిగో
చూడండి, ఇదైతే పెద్దది చూపించమంటున్నారు, చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చాలా కోసం చూడండి, ఇదిగో కిందనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకో అడ్డ చెట్టు దగ్గర అయితే వచ్చాం చూడండి. ఏ విధంగా కాసిందో కాయలంతా చూడండి, జూమ్లో ఒకసారి చూడండి, బాగా విపరీతంగా కాసున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ చెట్టు ఎక్కువ అబ్బుతున్నాను అనమాట చూడండి. అలానే అవతల చూస్తే మా ఏరియా లొకేషన్ ఏ విధంగా ఉందో చూడండి. అదైతే మా జియో టవర్ అనమాట. మేము ఎత్తైన కొండపైకి వచ్చినాం అనమాట చూడండి. కింద అయితే మా ఊరు ఉందన్నమాట, అదంతా మా ఊరు అనమాట, కొత్త ఊరు. చూడండి ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన పిల్లలు అయితే చాలా కష్టపడుతున్నారు చూడండి కోయడానికి అయితే. ఇదిగో ఎంత ఆత్రేత పడుతున్నారో. నేనైతే మొత్తానికి ఇప్పుడు చెట్టు ఎక్కుతాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు పెద్ద చెట్టు ఎక్కుతున్నాను చూడండి. ఇదిగో ఎంత కష్టంగా ఎక్కుతున్నానో ఇక్కడ వచ్చి చూపించు కెమెరామెన్.
చూడండి, సెట్ ఎక్కాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి, సెట్ అయితే ఈ విధంగా ఉంది. నేనైతే కొద్దిగా ఎక్స్పీరియన్స్గా ఉన్న సెట్ ఎక్కడానికి ఇప్పుడైతే నేను ఎక్కుతున్నాను. చూడండి, ఈ విధంగా పట్టుకొని ఈ విధంగా ఎక్కాలన్నమాట. మరి ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. చూడండి, అది ఎక్కిన తర్వాత అయితే పైకి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, నేనైతే పైకి వెళ్ళిపోతున్నాను. చూడండి, మీకైతే కెమెరాలో కనిపిస్తుంది లేదో నాకు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి సెట్ అయితే ఎక్కాను. చూడండి, ఈ విధంగా అయితే కాయలు కాసి ఉంది అనమాట. చూడండి, ఇదిగో అలానే అవతల చూస్తే చాలానే కాసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో చేస్తూ కోయాలంటే చాలా కష్టంగా ఉంది. మొబైల్ అయితే జారిపోద్ది అయినా అని భయంతోనే నేను జేబులో నింపుతున్నాను అనమాట. కాయలు మొత్తం కోసిన తర్వాత అయితే మీకు వీడియో చూపిస్తాను, ఇంతటితో వెయిట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు తాళ్ళు పట్టుకొని అయితే అడ్డకాయలు కట్టడానికి అయితే ఈ విధంగా పేర్చుకున్నాను అనమాట. చూడండి, ఇదిగో ఈ విధంగా చేసిన తర్వాత అయితే అడ్డకాయలు కట్టుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకున్న తర్వాత అయితే అడ్డకాయలు ఇలా పెద్ద పెద్ద పట్టుకొని అయితే ఈ విధంగా పేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ కిందన. చూడండి, నేనైతే ఈ విధంగా పేరుస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే కోసిన అడ్డకాయలు అయితే ఈ విధంగా అయితే కట్టుకున్నాం. చూడండి, ఇప్పుడైతే మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాం అన్నమాట.
చూడండి
అగ్గి మంట పెట్టుకొని అయితే
ఇది అన్నం తినడానికి ఫ్రెండ్స్.
కాలుస్తాం అన్నమాట. చూడండి, ఈ ఆకులు అయితే అన్నం తినడానికి అయితే పడతాం. చూడండి చూడండి, ఇదిగో అడ్డకాయలు అయితే ఈ విధంగా సేకరించిన తర్వాత అయితే ఈ విధంగా కట్టుకుంటాం అన్నమాట.
చూడండి
చూడండి ఏ విధంగా ఉందో. మీ ప్రాంతాల్లో కూడా అంటే సంచులు ఏమైనా లేకపోయినప్పుడు అయితే ఈ విధంగా చేసి తీసుకెళ్తున్నారు లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాల్చిన వీడియోస్ చేసి చూపిస్తాం అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అడ్డకాయ కాల్చడానికి అయితే ఈ విధంగా అయితే ఆ కర్రలు అనేది ఏర్పరచుకున్నాం. చూడండి, ఈ అడ్డకాయలు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం. ఇదిగో ఆ అడ్డకాయలు అయితే ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు కాలుస్తాం అన్నమాట. కింద కొంత కర్రలు, పై సెంటర్లో అడ్డకాయలు, తర్వాత అయితే కర్రలు పెట్టుకుని కాలుస్తాం. అదే విధంగా కాలుస్తాం. చూడండి వీడియో రూపంలో. రా నవీన్, పట్టురా, అక్కడ పట్టు. చూడండి, తిప్పు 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 తిప్పు. చూడండి ఫ్రెండ్స్, అడ్డకాయలు అయితే ఆ కర్రల పైకి వేస్తున్నాం అనమాట. చూడండి, మూడు పైకి అయితే ఈ విధంగా అడ్డకాయలు పేర్చుకోవాలన్నమాట. చూడండి, దగ్గర వచ్చి చూడండి. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే చేసుకుని సర్దాలన్నమాట. నవీన్, ఆ కాయలు కూడా తీసుకురావి. ఈ విధంగా చేసుకొని కాల్చాలన్నమాట మొత్తానికైతే.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, అగ్గి మంట అయితే ఏ విధంగా మంట పెట్టామో ఇక్కడ వచ్చి చూడండి, బాగుంటుంది.
దగ్గరండి
చూడండి, అడ్డకాయలు అయితే కిందనే ఉన్నాయి అనమాట.
నన్ను చూపించు.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ విధంగా అయితే కాలయ్య అనమాట. చూడండి అడ్డకాయలు చూడండి ఎంత కర్ర కాలయో. ఒక తీసి అయితే చూస్తాను కాలిందో లేదో. చూడండి, ఇదైతే పట్టుకున్నాను, అమ్మో వేడి. ఇదిగో చూడండి, నేనైతే ఇక్కడైతే రాయి దగ్గర పెట్టి తీస్తాను. రండి దగ్గర. ఓ my friends, ఓమ్మమ్మమ్మో కాలుతుంది ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది తీయడానికి. ఇక్కడైతే అడ్డకాయలు బాగాలే ఫ్రెండ్స్, కూలిపోయాయి మొత్తము. అమ్మో అడ్డకాయలు ఏం బాగాలే, కూలిపోయి. నేను ఇంకొకటి తీసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇది తీస్తున్నాను అనమాట.
భారీ వేడిగా ఉన్నాయి. అవి మంచిగా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అడ్డకాయలు అయితే ఈ విధంగా కాలే అనమాట లోపల. అమ్మో చూడండి, మంచిగా అయితే ఒక దగ్గర పెట్టాలన్నమాట.
అవికో
చూడండి ఇటువంటివి అనమాట. ఇప్పుడు తింటాను ఏ విధంగా ఉందో. వచ్చి పడిపోయింది. దేవుడు తింటాడు అనమాట ఫస్ట్ సారి అది. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. కూలిపోయింది ఫ్రెండ్స్, బాగాలేవు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు కూడా ఈ విధంగా అయితే చేసి తీస్తాం. చూడండి ఇక్కడ అయితే రండి, ఇదిగో చూడండి ఏ విధంగా ఉన్నాయో చూడండి.
చూడండి మంచిగా ఉన్నాయి.
మొత్తానికైతే అడ్డకాయలు ఈ విధంగా ఉన్నాయన్నమాట మేము తీసేవంతా. చూడండి మేమైతే ఇవి అయితే తీసి ఇక్కడ పెడతామన్నమాట బుట్టలో. చూడండి అంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే తీస్తున్నాను, ఇలాగైతే తొక్కాను. అమ్ముడి అమ్మోయ్, ఇక్కడైతే అన్నిటి దగ్గర కంటే ఇక్కడే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఇలాగైతే తీయాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర కూడా
చూడండి ఇన్ని తీసాను, 5. ఇక్కడ కూడా తీస్తాను ఒకటి. చూడండి ఇదిగో
నేడు
తీసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకో అడ్డకాయ దగ్గర చూద్దాం. చూడండి మొత్తానికైతే ఇన్ని తీసున్నాం, ఇంకా చాలా తీయాలి, టైం పడుతుంది. తీసిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కష్టపడిన దానికి ఫలితం లేకుండా పోయింది అన్నమాట. ఎందుకంటున్నారా, మేము చాలానే తీసుకొచ్చాం కష్టపడి అయితే అడ్డకాయలు మొత్తం అయితే పాడైపోయింది ఈ సంవత్సరం వర్షం కారణం వల్ల. చూడండి మొత్తం చూడండి మొత్తం పాడైపోయింది. దగ్గర తీసుకురండి ఫ్రెండ్స్, దగ్గర చూడండి ఇదిగో మొత్తం అయితే పాడైపోయిన పిక్కలు మొత్తం. ఇదిగో మేము ఇన్ని అడ్డకాయలు తీసుకొచ్చినప్పుడు అయితే మేము ఒలిచిందంటే ఇన్నే.
చూడండి హీరో ఒకటి
చూడండి మొత్తం అయితే పాడైపోయింది. అవతల అలా చూసినా సరే ఇలా చూసినా సరే మొత్తం పాడైంది. చూడండి ఏ విధంగా ఉంది చూడండి, ఇదిగో చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎలా విధంగా ఉన్నాయి
ఇప్పుడైతే మేము ఈ కొంత వచ్చిన మంచి అడ్డపిక్కలతో అయితే మేము మా ముగ్గురు తింటాం. ఒకసారి తిని చూపించండి ఏ విధంగా ఉందో, ఒక్కొక్కటి తీయండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తొక్క ఉలుసుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్.
లోపలదైతే వస్తుంది. ఒకసారి తినండి ఏ విధంగా ఉందో. చాలా
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, అడవి అడ్డకాయలు అనమాట ఇటువంటివి. మీ ప్రాంతంలో కూడా ఇటువంటి అడవి అడ్డకాయలు ఉన్నాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు తెలియజేయండి. ఈ అడ్డకాయలు తినడం వల్ల మీకు ఏమనిపించింది?
తీయగా అనిపిస్తుంది.
తీయగా, ఓకే, చాలా బాగా తీయగా అనిపించిందట ఫ్రెండ్స్. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఇంతటితో సెలవు, బాయ్ బాయ్.